హాయ్ ఫ్రెండ్స్ అందరికీ.
బాబాయ్.
ఇది వచ్చేసి are bio R thirty five.
బాబాయ్. మా బాబాయి.
ఇది మేలు ఫీమేలు. ఇది పెద్దది వరి మేలు, చిన్న వరి ఫీమేలు.
బాబాయ్ ఏడి?
పెద్ద వరి మేలుకి పువ్వు రావడం వల్ల ఈ ఈ పువ్వు అంతా చిన్న వరి పైన పడడం వల్ల దీనికి అదే బలం అని అన్నగారి మాటలో తెలుసుకుందాం మనం. ఇది రాజన్న సిరిసిల్ల జిల్లా దగ్గర ఒక చిన్న పల్లెటూరు గ్రామం. ఇందులో వచ్చేసి చిన్నదానికి పదహారు నుంచి పద్దెనిమిది వేల రికార్డు ధర క్వింటాల్కి. మళ్ళీ పెద్దదానికి వచ్చేసి పద్దెనిమిది వందలు, పన్నెండు వందలు అట్లా ఒక్కొక్కసారి ధరను బట్టి. ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఇది వీళ్ళు కంపెనీ వాళ్ళే వచ్చి తీసుకెళ్తారు, బయట ఎవరికి అమ్మరంట. కంపెనీ వాళ్ళే వచ్చి కంపెనీ వాళ్ళే వచ్చి తీసుకెళ్తారు ఒకటి. ఇంకొకటి వచ్చేసి అన్న చెప్పిన వివరాల ప్రకారం అయితే వీళ్ళు రోజు ఒక ఏడు నుంచి ఎనిమిది సార్లు ఈ ఒక పెద్ద తాడు సోల్ తాడు తీసుకొని రోజుకి ఏడు నుంచి ఎనిమిది సార్లు ఇట్లా వరికి తాడు పట్టడం వల్ల ఆ పెద్ద వరి ఏదైతే ఉందో దానికి పువ్వు వస్తుంది. ఆ పువ్వు రోజు ఈ చిన్న వరిపై పడడం వల్ల దీనికి లాగొచ్చి వస్తుంది అన్నమాట. ఆ పెద్ద చేయడం వల్లనే ఇది చిన్నదానికి బెనిఫిట్ అని చెప్పేసి అన్న అంటున్నాడు. అది మేలు, అది ఫీమేల్ కాబట్టి దీని ధర వచ్చేసి పదహారు నుంచి పద్దెనిమిది వేలు క్వింటాల్ అంటున్నాడు అన్నగారు. ఇది వీళ్ళకు కంపెనీ వచ్చి ఇస్తుంది. ఏ ఖర్చులైనా ఏ ఏదైనా సరే ప్రతిదీ కంపెనీ చూసుకుంటుందంట. ఖాళీ మనం ఇట్లా రోజు ఆ మందులు అవి స్ప్రేల కాడికి వెళ్ళి కూడా అన్ని కంపెనీ ఇస్తుందంట. వీళ్ళు వచ్చేసి ఖాళీ కూలి పని చేసుకోవడం అంతే. పొలం ఉండి కూలి పని చేసుకుంటే కంపెనీ అన్నీ వచ్చిస్తుంది.